సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
Creative director Sukumar direction Ram Charan హీరోగా ఓ సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకు రంగస్థలం అనే టైటిల్ ను ఫిక్స్ చేశారు. అయితే ఈ టైటిల్ విషయంలో సుకుమార్ మెగా ఫ్యామిలీ మధ్య విభేదాలు వచ్చినట్లు టాలీవుడ్ సర్కిల్స్ లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ టైటిల్ నచ్చలేదని ఇప్పటికే సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ రచ్చరచ్చ చేస్తున్నారు. ఈ క్రమంలో మెగా కాంపౌండ్ నుంచి అభ్యంతరాలు వ్యక్తమైనట్లు ప్రచారం జరుగుతోంది. రంగస్థలం అనే టైటిల్ చిరంజీవికి అస్సలు నచ్చలేదట. దీంతో టైటిల్ ను చేంజ్ చేయాలని సుకుమార్ కు చిరు సూచించగా సుకుమార్ మార్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పినట్లు టాక్. సినిమా స్టోరీకి అనుగుణంగా తాను టైటిల్ పెట్టానని, సినిమా చూసిన తర్వాత రంగస్థలం అనే టైటిల్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందో తెలుస్తోందని చెప్పాడట సుకుమార్. అంతేకాని టైటిల్ మాత్రం మార్చడం కుదరదని సుకుమార్ చెప్పినట్లు ఫిల్మ్ నగర్లో వినిపిస్తున్న టాక్. దీంతో టైటిల్ విషయంలో మెగా ఫ్యామిలీ సుకుమార్ మధ్య వివాదం నడుస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.